కోడుమూరులో వైయస్సార్ విగ్రహాన్ని ధ్వంసం చేసి నిప్పంటించిన దుండగుల చర్యలను వైయస్సార్ జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి బుధవారం తీవ్రంగా ఖండించారు. బుధవారం కోడుమూరులో మాజీ చైర్మన్ కోట్ల హర్ష హర్షవర్ధన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి పర్యటించి మాట్లాడారు. కూటమి ప్రభుత్వం హామీలను నెరవేర్చకపోవడమే కాకుండా విధ్వంసాలు ప్రోత్సహిస్తున్నారని ఆరోపించారు. వారికి కఠిన చర్యలు తీసుకోవాలన్నారు.
పెట్టడం చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రజల గుండెలలో నిలిచిపోయినాడు. అందుకే ప్రతి గ్రామంలో, ప్రతి తాలూకాలో ఆయన విగ్రహాన్ని స్వచ్ఛందంగా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి విగ్రహాలు ఇవన్నీ. ఇక్కడ కూడా ఒక ప్రైవేటు స్థలంలో ఆ ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కలిసి ఏర్పాటు చేసుకుంటే దాన్ని నిప్పు పెట్టడము, ఈ తెలుగుదేశం వాళ్ళు ప్రోద్బలంతోనే ఈ కార్యక్రమం జరిగిందనేది మాకు పూర్తిగా అనుమానాలు ఉన్నాయి. కాబట్టి పోలీసులు దీన్ని కేసు రిజిస్టర్ చేసినాము. దీని మీద వెంటనే పోలీసులు ఎంక్వైరీ చేసి ఎవరైతే ఈ కార్యక్రమానికి పాల్పడినారో వాళ్ళని శిక్షించాలి. లేదంటే కనుక ఇది ఘర్షణలకు దారితీస్తుంది. ఏదైనా సరే పోలీసులు కనుక సరైన చర్య తీసుకోకుంటే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే ఆ దీని మీద ఎంక్వైరీ చేసి ఎవరుండారో వాళ్ళ మీద చర్యలు తీసుకునే కార్యక్రమం అవుతుంది. కాబట్టి నేను ఈరోజు డిపార్ట్మెంట్ కానీ గవర్నమెంట్ కానీ చెప్తున్నాను, మీరు ఏదైనా సరే నిష్పక్షపాతంగా దీని మీద ఎంక్వైరీ చేసి చర్య తీసుకోవాలి. రెండోది, నేను గవర్నమెంట్లో కూడా చెప్తున్నాను, ఈరోజు మీరు రెడ్ బుక్ రాజ్యాంగం అని, కక్ష సాధింపులని, దాడులు చేయడము, జైళ్ళల్లో పెట్టేయడము, నాయకులను ఒక్కొక్క నాయకుని మీద ప్రతి జిల్లాలో కేసు పెట్టి జిల్లాలు జిల్లాలు తిప్పడము, ఇదంతా ఈరోజు ఏదో సాగుతుందని చేసుకుంటే దీనికి రేపు రాబోయే కాలంలో మూల్యం చెల్లించాల్సి వస్తుంది. కాబట్టి ప్రజలు మీకు ఇచ్చింది అధికారాన్ని ఇచ్చినది మీరు ఏదో అభివృద్ధి చేయమని ఇచ్చినారు, కానీ రెడ్ బుక్ రాజ్యాంగాలు లేకుంటే దాడులు, పోలీస్ కేసులు, ఇట్లా విగ్రహాలను ధ్వంసం చేయడము, ఇవన్నీ అనాగరికమైనటువంటి చర్య. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పటికైనా సరే గవర్నమెంట్ ఇటువంటి కార్యక్రమాలు మానుకోకుంటే ప్రజలే గవర్నమెంట్ మీద తిరగబడే.